పాట పాడుమా కృష్ణ చక్కటి శ్రీకృష్ణుని పాటలు. పాట పాడుమా కృష్ణ పలుకుతేనలలుకునటులా మాటలాడు మా ముకుంద మనసు తనివి తీరగా. పాట పాడుమా కృష్ణ పలుకుతేనలుకునటులా మాటలాడు మా ముకుంద మనసు తనివి తీరగా. శృతిలయాదులన్నీ చేర్చి యతులు నిన్ను మదిన తలిచే సదమాల హృదయ నిన్ను సన్నుతించావరణామము. పాట పాడుమా కృష్ణ పలుకుతేనలొలుకు నటులా మాటలాడు మా ముకుందా మనసు తనివి తీరగా. సామవేద సారము సంగీతము సాహిత్యమేగా దానికంతా మధుగానము పాట కూర్చి పాడుమా తీయగా. పాట పాడుమా కృష్ణ పలుకు తేనెలొలుకు నటులా మాటలాడు మా ముకుందా మనసు తనివి తీరగా. శృతిలయాదులన్నీ చేర్చి యతులు నిన్ను మదిన తలిచే సదమాల హృదయా నిన్ను సన్నుతించు వరణామము. పాట పాడుమా కృష్ణ పలుకుతేనలొలుకు నటులా మాటలాడు మా ముకుందా మనసు తనివి తీరగా.